విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉద్రిక్తత నెలకొంది. అధికారులు స్పందించాలంటూ ఆసుపత్రిలోని గర్భిణీలు ఆందోళన చేపట్టారు. డెలివరీ కోసం వచ్చి తిరుగు బిడ్డతో కలిసి వెళ్లింది లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. వైద్యం కోసం వచ్చిన గర్భిణీల పట్ల ఆసుపత్రి సిబ్బంది అసభ్యకరంగా ప్రవర్తిస్తూ అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారన్నారు. ఆసుపత్రి సూపరింటెండెంట్కు అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని తెలిపారు. గర్భిణీలను ఇబ్బంది పెడుతున్న సంబంధిత డాక్టర్లపై, సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు.